సామాజిక న్యాయం విధేయత అంటే ఎమ్మెల్సీ క్యాండిడేట్లకు సంబంధించిన అంశమే ఇవాళ అన్ని దినపత్రికలు కూడా ప్రధాన శీర్షికగా ఉంది. ఇప్పుడు అదే వార్త చూద్దాం మనం ముందుగా. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ దృక్కోణం ఇదే. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతిలకు అవకాశం, ఒకటి సిపిఐకి. సో ఇక్కడ ఈ Congress party MLA quota MLC అభ్యర్థుల విషయంలో ఆసక్తి రేపిన విషయం ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా విజయశాంతి అనే చెప్పుకోవాలి. సో ముందు నుంచి అద్దంకి దయాకర్ విషయంలో చాలా చర్చ నడిచింది. అద్దంకి దయాకర్కి ఒక అవకాశం ఇవ్వాలి, పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు, టీవీ డిబేట్లల్లో అంటే అధికారం రాకముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ గురించి పోరాటం చేసుకుంటూ వచ్చిండు సామాజిక మాధ్యమాల ద్వారా కూడా. సో ఆయనకి ఏదో ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా అంటే అప్పుడు ఇక దయాకర్ను కూసోనికే మంత్రి పదవి వచ్చేది లేదు, ఎమ్మెల్సీ వచ్చేది లేదు, ఎమ్మెల్యే అయ్యేది లేదు, ఇట్లా ఆయనను విమర్శించిన పరిస్థితి. సో ఈ మధ్యకాలంలో సైలెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అద్దంకి దయాకర్ హైయెస్ట్ ప్రియారిటీలో ఆయనకైతే టికెట్ కట్టబెట్టారు. ఇక శంకర్ నాయక్ తర్వాత ఉన్న ఫలంగా విజయశాంతి తెర మీదకి రావడం రాష్ట్రం మొత్తం కూడా ఒక సంచలనం రేకెత్తించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ ఎవరైతే ఏఐసిసి వ్యవహారాల తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా వచ్చిందో ఆమె, మరి ఆమె యొక్క నిర్ణయమా లేకపోతే అధిష్టానంకు ఎవరు తీసుకపోయారు విజయశాంతి విషయాన్ని? సో ఈ మధ్యలో కాస్త యాక్టివ్గా లేదు, ఎందుకు యాక్టివ్ పాలిటిక్స్లో లేదు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది కదా అని చెప్పేసి. సో సడన్గా విజయశాంతిని కూడా తెర మీద తీసుకొచ్చారు. ఇక ఇంకొక సీటు సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం. సో అసలు విజయశాంతి గురించి వీళ్ళందరి గురించి కూడా క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో విధేయతకు, సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పెద్దపీట వేసింది. ఎమ్మెల్యేలు ఎన్నుకునే కోటాలో జరిగే ఈ ఎన్నికలకు సుదీర్ఘకాలంగా పార్టీని నమ్ముకుని ఉన్న అద్దంకి దయాకర్, కేతావత్ శంకర్ నాయక్లకు టికెట్లను ఖరారు చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీలో చేరిన విజయశాంతికి కూడా అవకాశం వచ్చింది. సో ఈ ముగ్గురు పేర్లను కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆదివారం సాయంత్రం ప్రకటించారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ఆమోదంతో ఈ పేర్లు ప్రకటించినట్లు ఆయన వివరించారు. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి, ఎన్నికలు జరగనున్నాయి. శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్కు 4, భారాసకు 1 దక్కనున్నాయి. సో కాంగ్రెస్ మొత్తం 4, బీఆర్ఎస్కు 1 దక్కనుంది. అది క్లియర్, అంటే ఎమ్మెల్యేల కోటా కాబట్టి, సో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి ఎవరికి ఎంత వస్తుంది అనేది ఒక క్లారిటీ ఉంది. తమకు వచ్చే నాలుగులో ఒక సీట్ను పొత్తు ధర్మం ప్రకారం సిపిఐకి కేటాయించినట్లు కేసీ వేణుగోపాల్ తెలిపారు. సో వాస్తవానికి నిన్న మొన్నటి వరకు కూడా సిపిఐకి అవకాశం ఉండకపోవచ్చు ఈసారి అని చెప్పేసి అయితే ఒక చర్చ నడిచింది. క్లియర్ వస్తలేదా? వస్తలేదా? ఓకే. సో కేసీ వేణుగోపాల్ తెలిపారు, 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిపిఐతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని కొత్తగూడెం సీట్ను కేటాయించింది. అప్పుడు తమకు 2 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని సిపిఐ అయితే పట్టుబట్టింది. అయితే ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే స్థానాలకు సాక్రిఫైస్ చేసినటువంటి నాయకులందరికీ కూడా ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ వేరే పదవులలో ఉన్న వాళ్ళకి ఇయ్యమని చెప్పేసి అయితే ముందు నుంచే చెప్పింది. సో దీని ద్వారా పార్టీ బలం పెరిగే అవకాశం ఉంది, సామాజిక న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది.
కానీ కొత్తగూడెం ఒకటే ఇచ్చి భవిష్యత్తులో ఎమ్మెల్సీ సీటు ఇస్తామని కాంగ్రెస్ సిపిఐకి హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే తాజాగా సీటును అయితే కేటాయించింది. ఓసీలకు ఒక్కటన్నా ఇచ్చే ఆనవాయితీకి భిన్నంగా, సో ప్రతిసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓసీలకు ఒక్కటన్నా ఇచ్చే ఆనవాయితీ ఏదో ఉండదు, దానికి భిన్నంగా ఈసారి కాంగ్రెస్ పోయిందని చెప్పేసి ఒకేసారి 4 ఎమ్మెల్సీ స్థానాలు కాంగ్రెస్కు దక్కే అవకాశాలు ఉండగా ఒకటి సిపిఐకి ఇచ్చి మిగిలిన మూడింటిని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించడం విశేషం. సో ఒకవైపు రాష్ట్రంలో బీసీ నినాదం, బీసీ వాదం అనేది పెద్ద ఎత్తున కొనసాగుతుంది. మరోవైపు ఎస్సీ, ఎస్టీ, ఎస్సీలకు సంబంధించిన వర్గీకరణ అని చెప్పేసి మరో అంశం నడుస్తుంది. ఓసీల రాజ్యం అయిపోయింది, రెడ్ల రాజ్యం అయిపోయింది, రెడ్డి ముఖ్యమంత్రి ఈయనే రెడ్డి ముఖ్యమంత్రి, చివరి రెడ్డి ముఖ్యమంత్రి అని ఒకవైపు చర్చ నడుస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం అందుకు భిన్నంగా అటు టీపీసీసీని కూడా బీసీని చేసింది. చాలా వరకు బీసీలకు మేము ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి అయితే చెప్పుకుంటూ పోయారు. కాకపోతే మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అదైతే పనిచేయలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఒక అడుగు ముందుకేసి అందరూ ఒకటి సిపిఐకి ఇచ్చి మిగిలిన అన్ని ఒకటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 3 కేటాయించారు ఇప్పుడు ఈ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల్ని. సో ఎస్టీల్లో అద్దంకి దయాకర్కు, ఎస్టీల్లో శంకర్ నాయక్, బీసీల్లో విజయశాంతికి ఇచ్చింది. ఎప్పుడు ఒకటైనా ఓసీలకు ఇవ్వడం కాంగ్రెస్లో ఆనవాయితీ. పైగా ఈసారి ఆ వర్గం నుంచి పలువురు సీనియర్, జూనియర్ నేతలు టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేసిన సామాజిక న్యాయానికే పార్టీ పెద్ద పీట వేసింది. ఇది కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశం. ఎందుకంటే చాలామంది పోటీ పడినప్పుడు కూడా రెడ్డిలకి వేసుకుంటూ పోతే మళ్ళీ కూడా నెగిటివ్ అయ్యే అవకాశం ఉండే. కానీ ఇక్కడ బీసీకి, ఎస్సీకి, ఎస్టీకి ఇవ్వడం ద్వారా అన్ని సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేసినట్టుగా అయిపోయింది. బీసీ కులగణన పూర్తి చేసి చట్టబద్ధత కోసం ప్రయత్నాలు చేస్తుండడంతో పాటు ఎస్సీ వర్గీకరణ హామీని అమలు చేసిన నేపథ్యంలో బడుగు వర్గాల అభ్యున్నతికి పార్టీ కట్టుబడి ఉందని చెప్పడానికి టికెట్ల కేటాయింపులోనూ ఆదర్శంగా నిలిచామని పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్పారు. అద్దంకి దయాకర్, శంకర్ నాయకులు ఇద్దరు సుదీర్ఘకాలం పార్టీ కోసం పనిచేస్తున్న ఎస్సీ, ఎస్టీ వర్గాల నేతలని ఆయన గుర్తు చేశారు. సుదీర్ఘకాలంగా పార్టీ నమ్ముకుని పనిచేస్తున్న వారికి టికెట్లు ఇవ్వాలని తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏఐసీసీకి సిఫార్సు చేసినట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇక్కడ ఈ సందర్భంగా అద్దంకి దయాకర్ కూడా మాట్లాడుతూ ఒక అంశాన్ని చెప్పిండు. కావాలంటే ఇంకొక 20 ఏళ్ళు కూడా పనిచేసే అవకాశం వస్తుంది మాకు, అంటే ఇట్లా గౌరవించుకోవడం ద్వారా, ఈ అవకాశం ఇవ్వడం ద్వారా ఇంకొక 20 ఏళ్ళు నేను ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్ని ఏళ్ళు ఉంటుందో తర్వాత విషయం, ఇంకా 20 ఏళ్ళు ఇదే శక్తితోటి పనిచేస్తా అని చెప్పేసి అయితే చెప్పే పరిస్థితి. సో అంటే ఒక కార్యకర్తకు ఎంత అవసరము, ఎంత ఎనర్జీతో పనిచేస్తాడో చూద్దాం. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలన్నీ కూడా ఏకగ్రీవమే కాబోతున్నాయి. దానికి సంబంధించిన వార్త కూడా చూద్దాం మనం. ఎమ్మెల్యేల కోటాలో జరగనున్న 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు ఏకగ్రీవం. చాలామందికి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అంటే కూడా చాలామంది తెలియదు. ఇది అందరు ఎమ్మెల్యేలు మాత్రమే ఓటేస్తారు, ఎమ్మెల్సీ కోటాలో దొరుకుతాయి. ఇవి ఖచ్చితంగా సంఖ్యాబలం అంటే ఒక ఎమ్మెల్సీ కావాలంటే 21 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. అట్లా వీళ్ళకున్న ఎమ్మెల్యేలు లెక్కలు పెట్టుకొని ఎమ్మెల్సీ ఎన్నికలలో వీళ్ళందరూ ఏకగ్రీవం కాబోతున్నారు. సో ఖచ్చితంగా 4లో 3 క్రాంతి
అన్నా అన్న
లైవ్లో ఉన్నాము.
క్రాంతి మనకు Congress party youth spokesperson Kranti Ambedkar అందుబాటులో ఉన్నాడు. క్రాంతి, ఎట్లా చూస్తారు అద్దంకి దయాకర్ అన్నకి ఈ ఎమ్మెల్సీగా అవకాశం రావడాన్ని ఎట్లా చూస్తున్నారు?
అన్న, ముందుగా మీకు ప్రేక్షకులందరికీ నమస్కారం. అద్దంకి దయాకర్ అన్నకి పదవి రావడం అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రతి కార్యకర్తకు ఒక అరుదైన గౌరవం దక్కింది. అది ఆ సంతోషం ఎట్లా చెప్పాలనేది పక్కన పెడితే మరింత బాధ్యతతోటి అద్దంకి దయాకర్ అన్న ఇంకా ముందుకు పోతాడు. అంటే ఒక కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఒక నిబద్ధతతోటి పార్టీ ఏది చెప్తే అది మీరు చూసుకోవచ్చు. అటు ఎమ్మెల్యే సీటు త్యాగం చేసిండు, ఎమ్మెల్సీ కూడా వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయింది, ఎంపీ సీటు కూడా ఇస్తారు అని ఇవన్నీ జరిగినప్పటికీ కూడా ఓపికతోటి నిబద్ధతతోటి పార్టీకి కష్టపడి పార్టీకి పనిచేసిండు. ఒక అద్దంకి దయాకర్కు దక్కిన గౌరవం కాదు ఇది, అందరు పార్టీ కార్యకర్తలందరికీ దక్కిన గౌరవం.
సో ఎక్కడ కూడా అంటే అది జనరల్ అంటే చాలా ఏళ్ళ నుంచి అధికారంలోకి వచ్చేదాకా కొట్లాడిన వ్యక్తికి అధికారం వచ్చి 15 ఏళ్ళు గడిచేదాకా కూడా ఓపికతోటి ఉండడం అనేది గొప్ప విషయం. నిజంగానే అటు ప్రతిపక్షాలు కూడా దెప్పి పొడిచిన పరిస్థితి, చాలా అవమానాలు ఎదుర్కొన్నట్టున్నారు. అంటే ఇక నీకేం ఎమ్మెల్యే వచ్చేది కాదు, ఎమ్మెల్సీ వచ్చేది కాదు, నీకే పదవి వచ్చేది లేదు, అద్దంకి దయాకర్ సపడే కుక్కో అని టీవీ డిబేట్లలో కూడా అన్న పరిస్థితి. సో అవన్నీ దిగమింగుకుంటూ ముందు
ఇప్పుడు అవునన్నా కాదన్నా పార్టీలో వలసవాదులు ఉంటారు. అటు ఎటు అధికారం ఉంటే అటు పోయేటోళ్ళు, అది మా పార్టీలకు వస్తుర్రా, మా పార్టీ అధికారం లేకపోతే వేరే పార్టీలకు పోతుర్రా అనేది పక్కన పెడితే, అద్దంకి దయాకర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమం నుంచి, జేఏసీ నుంచి వచ్చి, ఒక ప్రజా ఉద్యమాల నుంచి వచ్చి, బేసిక్ గా అన్న సామాజిక ఉద్యమం నుంచి వచ్చిన, డైరెక్ట్ రాజకీయ పార్టీలకు రాలేదు.
ఓకే.
అయినప్పటికీ సరే కొన్ని జరిగినాయి, అది అయిపోయింది, ఆ లోపాలు అవన్నీ పక్కన పెట్టేస్తే వాటిని వెతకడం కంటే ఇప్పుడు ముందుకు ఎట్లా సాగాలి, మరింత బాధ్యతతో ఎట్లా పనిచేయాలనేది దయాకర్ అన్నకు కానీ దయాకర్ అన్న అభిమానులుగా కార్యకర్తలుగా మా ఎజెండా ఉంటుంది.
సో ఇంకా అంతా హ్యాపీగా ఉన్నారా మొత్తం దయాకర్ అన్న టీం అంతా?
హ్యాపీ అన్న, ఎందుకంటే ఎన్నో ఏండ్ల కళ, ఎన్నో ఏండ్ల నుంచి ఆ అధ్యక్ష అనే పదం దయాకర్ అన్న నోటి నుంచి వినిపించాలనేది మా ఆకాంక్ష, మా కోరిక. త్వరలో నెరవేరబోతుంది. చాలా సంతోషంగా ఉందన్న.
సో ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ అంటే ముగ్గురుకు మూడు సామాజిక వర్గాలకు న్యాయంగా అంటే స్థానం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. జనరల్గా వాళ్ళ యొక్క ఆనవాయితీకి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు ఎమ్మెల్సీ వచ్చినా కూడా ఒక రెడ్డికి అవకాశం ఇచ్చేదట. ఈసారి ఆ ఆనవాయితీకి భిన్నంగా రెడ్డి క్యాండిడేట్లు ఎవరిని కూడా పరిగణలోకి తీసుకోకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇవ్వడాన్ని ఎట్లా చూడవచ్చు? అంటే బయట బీసీ వాదము, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశము ఇట్లా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న నేపథ్యంలో దానికి భయపడిచ్చిరంటారా, లేకపోతే మొదటి నుంచి కాంగ్రెస్ తీరు ఇట్లా అంటారా?
నా ఇప్పుడు వేరే పార్టీలు ముందుకు తెస్తున్నాయి, ఇప్పుడు తెస్తున్నాయి. కానీ బీసీ వాదం కానీ సామాజిక వాదం కానీ మీరన్నా ఏవైతే ఇప్పుడు మాట్లాడుతా ఉన్నారో అవన్నీ కాంగ్రెస్ పార్టీ గతంలో తెచ్చినాయే. కాంగ్రెస్ పార్టీ అనేది అందరికీ అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పించేది ఒకే ఒక్క పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాకపోతే ఎక్కడో ఒక దగ్గర మీరు అన్నట్టు అది మిస్ కావచ్చు, కానీ ఇక ముందు అసలు మిస్ కావడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే పైన మల్లికార్జున్ ఖర్గే గారి నుంచి, రాహుల్ గాంధీ గారి నుంచి, సోనియా గాంధీ గారి నుంచి, ప్రియాంక గాంధీ గారు తీసుకోవచ్చు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవచ్చు. అందరికీ సముచిత స్థానం కల్పించాలి, అన్ని వర్గాలకు న్యాయం చేయాలి, అన్ని వర్గాలను దగ్గరికి తీసుకునేది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనేది ఆ లక్ష్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఆ లక్ష్యాన్ని ఇప్పుడు మాటల్లో చెప్పడం కంటే చేతల్లో చేసి చూపించడం అనేది కాంగ్రెస్ పార్టీ ఒక విజన్ ఉంటది. కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా ఒక విజన్ తోటి చేస్తది. ఆ విజన్ గా భావించవచ్చు అందరికీ. ఇప్పుడు మీరు అన్నట్టు ఎస్టీ, బీసీ, ఎస్సీకి ఇవ్వడాన్ని.
సో మొత్తంగా మరోవైపు భారాస ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ కూడా ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇద్దరు అభ్యర్థులను కూడా పెడతారా అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. తర్జన భర్జనలో ఉంది బీఆర్ఎస్ పార్టీ అని. సో ఇద్దరు అభ్యర్థులు పెట్టి మీ పార్టీలో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేలను ఇరకాటంలో పెట్టే ప్రయత్నం భరోసా చేస్తుందని చెప్పేసి అయితే ఇది వినబడుతుంది. ఇద్దరు క్యాండిడేట్లు పెట్టే అవకాశం కనబడుతుందా? అట్లాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉందా?
అన్న ఏం జరుగుతుందో ముందు చూద్దాం. ఇప్పుడు కాని పెళ్లికి ఇప్పుడే భజంత్రీలు ఎందుకు?
ఓకే.
మీరు అన్నారు దాసోజు శ్రావణ్ అని. అన్న ఉద్యమ కాలం నుంచి అద్దంకి దయాకర్ అన్న కానీ, దాసోజు శ్రావణ్ అన్న కానీ, వీళ్ళందరూ ఏ పార్టీలో ఉన్నా, అంటే అది బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కానీ,
What ever అంటే నమ్ముకున్న పార్టీ కోసం నిబద్ధత.
ఏ పార్టీలో ఉన్నా కూడా దాసోజు శ్రావణ్ అన్న కూడా ఒక నిబద్ధతతో పనిచేసిండు. తెలంగాణ ఉద్యమం నుంచి పనిచేసిండు కాబట్టి అక్కడ టికెట్ ఇవ్వడం అనేది మీరు గమనించండి. ఇప్పుడు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్స్ ఇస్తుంది అనేది బయటికి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది బయటకు వస్తా ఉంటది. అది అట్లా ఉద్యమకారులకు అక్కడ సముచిత స్థానం కల్పించే అవకాశం ఉంది.
ఓకే.
దాసోజు శ్రావణ్ గారు పార్టీని నమ్ముకొని మళ్ళీ వచ్చిండు, మనల్ని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి టికెట్ ఇయ్యాలి అంటే బీఆర్ఎస్ భయపడింది. ఇక్కడ బీఆర్ఎస్ అనేది భయపడి మేం చేసిన తప్పులు ఏవైతే ఓన్లీ కుటుంబ పాలన అనేది పోయింది, ఓన్లీ కుటుంబానికే కట్టబెట్టుడు కాదు పదవులు, ప్రజల కోసము, ప్రజల సంక్షేమం కోసము, సమాజంలో ఎవరైతే నాయకులుగా ప్రజల కోసం కష్టపడుతున్నారో వాళ్ళకి సముచిత స్థానం పార్టీలో కల్పిస్తే పార్టీ నిలబడుతుంది అనేది నేర్చుకుంది చూసారా, అది బీఆర్ఎస్ నేర్చుకుంది.
ఓకే.
ఇది హర్షించదగ్గ విషయం దాసోజు శ్రావణ్ గారికి. సరే, రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ అనేది ఉంటది. దాసోజు శ్రావణ్ అన్నకి ఇవ్వడాన్ని నేను కూడా అభినందిస్తున్నా, అన్నకు కూడా కంగ్రాచులేషన్స్.
ఒకవేళ కాంగ్రెస్ ముందట ఇవ్వకపోతే
మీ వేదిక ద్వారా అన్న, ఒక మీ వేదిక ద్వారా అద్దంకి దయాకర్ అన్న గారికి కూడా కంగ్రాచులేషన్స్.
రైట్, చెప్పండి.
ఓకే ఓకే, ఇంకేమైనా చెప్ప అంటే విజయశాంతి ఎంపికను ఎట్లా చూడొచ్చు క్రాంతి? మీ అంటే ఉన్న ఫలంగా తెర మీదకి వచ్చినట్టు అనిపించింది.
విజయశాంతి గారు కూడా ఇప్పుడు మీరు చూసుకుంటే ఉద్యమాల నుంచి వచ్చిన అద్దంకి దయాకర్ అన్న కానీ విజయశాంతి గారు కానీ ఆనాటి నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. తెలంగాణ కోసం మీకు తెలుసు రాములక్క అంటే రాములమ్మ ఎంత ఫేమస్. సో ఆ నేపథ్యంలో ఉద్యమకారురాలు కాబట్టి ఉద్యమకారులకు పట్టం కట్టింది కాంగ్రెస్ పార్టీ, అంతే.
సో ఓకే, ఇప్పుడు మొత్తంగా అయితే కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా 4, దీంట్లో సిపిఐ పొత్తు ధర్మంలో భాగంగా సిపిఐ కూడా ఒకటి అప్పచెప్పారు. మొత్తంగా సామాజిక న్యాయం విధేయత అని చెప్పేసి అయితే టైటిల్ పెట్టారు మొత్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థి ఎంపికలో. Okay, all the best Kranthi.
Thank you, thank you అన్న, thank you.
Thank you. Right. So ఇది చూస్తున్నారు కదా, అద్దంకి దయాకరణకు సంబంధించి ఆయన అభిమానులు అనుకుంటారా లేకపోతే వాటెవర్ ఆయన నమ్ముకున్న వాళ్ళు అంటారా ఏదో ఒకటి కానీ, సో సామాజిక న్యాయం విధేయత మొత్తంగా అద్దంకి దయాకర్ ఎంపిక అనేది ఆయనకు సంబంధించిన అనుచర వర్గంలో, ఆయనకు సంబంధించిన అభిమానుల వర్గంలో అయితే ఆనందాన్ని అయితే నింపింది. మొత్తంగా ఇటు అద్దంకి దయాకర్ నుంచి ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేసింది శంకర్ నాయక్, అట్లాగే విజయశాంతిని అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. అంటే I mean పార్టీలో ఉంది కానీ తెర మీదకి ఊహించని విధంగా తెర మీదకి వచ్చింది. మొత్తంగా విజయశాంతి గారికి కూడా బీసీ కోటాలో ఆమె కూడా అవకాశం కల్పించారు. మొత్తంగా ఎమ్మెల్సీ కోటా.